నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, సౌరమానం ప్రకారంగా ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తాం. సూర్యభగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజునండి. సూర్యభగవానుడు ఈ పుణ్యతిథిని జన్మించడం వల్ల దీనిని సూర్య జయంతిగా చెప్తారు. అలాంటి శక్తివంతమైన రోజున ఒక రెండు చిన్న పరిహారాలను తెలియజేయబోతున్నాను ఇక్కడ. ఈ రోజున రథసప్తమి రోజున తప్పకుండా సూర్యదేవుని ఆరాధించే సమయం మనకు వచ్చేసింది. ఇప్పుడు చెప్పుకుని రెండు చిన్న పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చండి. చాలామందికి దీర్ఘ అనారోగ్యాలున్నా, ఉద్యోగాల్లో కానీ, ఉద్యోగ విషయాలు కానీ, ప్రమోషన్స్ కోసం ఇలాంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు, వ్యాపారంలో కానీ, కుటుంబ పరంగా ఇబ్బందులు ఉన్నవారు ఈ ఒక్క రోజున మీరు ఉపయోగించుకుంటే సంవత్సరం మొత్తం కూడా సూర్యదేవుడిని ఆరాధన చేసిన ఫలితం వస్తుంది మీకు. ఎవరైతే రథసప్తమి రోజున సూర్యదేవుడిని ఆరాధిస్తారో వారికి మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికొకరికి సమస్యలు వెంటాడుతున్నా, రేపు రథసప్తమి రోజున ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మీ సమస్యల నుంచి మీరు బయటపడచ్చు. ప్రతి ఒక్క కోరిక నెరవేరాలంటే ఇలాంటి శక్తివంతమైన రథసప్తమి రోజున ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చుకోవాలనుకుంటున్నారు, కంటికి సంబంధించిన ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇంకా ఉద్యోగాల ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవారు చాలామంది పుత్ర సంతానం కావాలని కోరుకుంటారు కదా. ఈ రోజున రథసప్తమి రోజున ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేస్తే తప్పకుండా ఆయన యొక్క ఆశీస్సులు మీకు కలిగి పుత్ర సంతానం కలుగుతుంది. ఇంకా గవర్నమెంట్ జాబ్ కావాలనుకునేవారు కూడా చేయొచ్చు. శారీరకంగా మానసికంగా బాధపడేవారు ఈ రథసప్తమి రోజున ఈ రెండు చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. పెద్ద ఖర్చు ఏమీ ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా మీరు వేరే చోటకి వెళ్ళి చేయనవసరం లేదు, ఇంటి దగ్గరే చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. మన పెద్దలు చెప్పినట్లుగా రథసప్తమి రోజున జిల్లేడాకులు చిక్కుడాకులు పెట్టుకొని స్నానాలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ ఇంటి దగ్గర జిల్లేడాకులు చిక్కుడాకులు అందరికీ దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఎందుకంటే చిక్కుడాకులు జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అంతే ఫలితాలు కలిగే విధంగా ఒక పరిహారం అయితే చెప్పబోతున్నాను. చాలా ఈజీగా ఉండే పరిహారం అండి. ఖర్చు పెట్టాల్సింది ఏది ఉండదు, రూపాయి కూడా ఉండదు ఖర్చు. ఎలా చేయాలో చెప్తానండి. అయితే ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క విషయం మీకు తెలియాలి. ఎలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి ఇలాంటివి అనేది మీరు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నానండి. మీకు ఒక నమ్మకం ఏర్పడుతుంది, చక్కగా మీరు చేసుకోగలుగుతారు. సరే, పరిహారం ఎలా చేయాలనేది చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. మీ యొక్క సమస్యను బట్టి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఏదో ఒక పాయింట్ని మిస్ చేసుకుంటారండి. చాలా శక్తివంతమైన రథసప్తమి అండి. ఆ రోజున చేసుకోవాల్సిన మంచి పరిహారాలు ఇవి. ఎండింగ్ వరకు చూడండి. ఇక పరిహారం అనుకున్నాం కదండి, దానికని మీరు ఈ రథసప్తమి రోజున ఒక గాజు బాటిల్ తీసుకోండి. మీరు తీసుకున్న గాజు బాటిల్ చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. అంటే ఒక బాటిల్ కానీ, రెండు కానీ, మూడు కానీ, నాలుగైనా సరే బాటిల్స్ తీసుకోండి. గాజువి, కేవలం గాజు బాటిల్సే తీసుకోండి. ప్లాస్టిక్ ఉపయోగించకూడదండి, గాజువే తీసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. మరి మీరు బియ్యంతో ఉన్న బాటిల్ చూపిస్తున్నారేంటండి అని అంటారేమో, మీకు చూపించడానికి ఈ బాటిల్ చూపిస్తున్నానండి, అంతేనండి. ఈ గాజు బాటిల్ రాహుకు సంబంధించిందిగా చెప్తారు. ఇలాంటి గాజు బాటిల్ మనం బియ్యం పోసి ప్రతిరోజు పక్షులకు పెడితే చాలా మంచిదండి. మా ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకి కాస్త పెట్టడానికి ఈ బాటిల్లో నేను బియ్యం వేసి పెట్టుకుని వాటికి వేస్తూ ఉంటాను. అలా ఉన్నదాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఆ బాటిల్ని బాటిల్ని మీరు ఒకటంటే ఒకటైనా తీసుకోవచ్చు. మీరు తీసుకున్న ఈ రథసప్తమి రోజున ఇంట్లో ఉన్న గాజు బాటిల్ని ఉపయోగించుకోవచ్చు. స్పెషల్గా మనం బయటకు వెళ్ళి కొనుక్కొని అవసరం లేదు, ఇంట్లో ఉన్నదాన్నే వాడుకోవచ్చు. అంటే జామ్ బాటిల్స్ ఉంటాయి, పికిల్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఖాళీ అయిన బాటిల్స్ ఉంటాయి కదా, కాస్త పెద్ద బాటిల్స్ గాజుకు సంబంధించినవి తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత ఆ గాజు బౌల్ నిండుగా మీరు, అంటే ఆ గాజు సీసా నిండుగా మీరు చక్కగా నీళ్లు నింపండి. తాగే నీటిని మాత్రమే నింపండి. మీరు ఏదైతే నీళ్లు తాగుతారు కదా ఆ నీటిని మాత్రమే నింపండి. నీటితో నింపిన తర్వాత ఆ గాజు బాటిల్ని మీరు రథసప్తమి రోజున సూర్యోదయం అయిన దగ్గర నుంచి ఒక రెండు గంటల పాటు ఎండలో పెట్టండి ఆ బాటిల్ని. ఇక్కడ గాజు బాటిల్ని మాత్రమే వాడాలి మీరు. ఇలా ఒక రెండు గంటల పాటు మీరు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ బాటిల్ని తెచ్చుకోండి ఇంట్లోకి. తెచ్చుకున్న తర్వాత ఇంటి మొత్తం కూడా కొద్ది కొద్దిగా నీళ్ళని చిలకరించండి. ఇల్లు మొత్తం చిలకరించాలి. ఇక కుటుంబ సభ్యులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో వాళ్ళు బాధపడుతున్నారో ఆ బాటిల్లో ఉన్న నీటిని వాళ్ళు తాగడానికి ఇవ్వండి. ఇలా మీరు ఒక రెండు మూడు బాటిల్స్ నిండా నింపుకొని ఎండలో పెట్టుకోవచ్చు. సమస్యలతో బాధపడుతున్న వారే కాదండి, ఎవరైతే నిత్య జీవితంలో మానసిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా నీటిని తాగొచ్చు. అంటే సూర్యుడి ఎండలో బాటిల్ని పెట్టి ఉదయం ఒక రెండు గంటల పాటు పెట్టి ఆ వాటర్ని మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇబ్బందులతో ఉన్నవారే కాదండి, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నవారు కూడా తాగాలి. కాబట్టి ఒక రెండు మూడు బాటిల్స్ కానీ ఒక నాలుగు బాటిల్స్ అయినా సరే కాస్త మంచినీటిని నింపి ఉదయం పూట ఎండలో ఒక రెండు గంటల పాటు పెట్టి ఆ నీటిని ఒక రెండు మూడు రోజుల పాటు మీరు తీసుకోవచ్చు. దీనివల్ల మీకు సూర్యగ్రహ బలం చక్కగా బలపడుతుంది. మానసికంగా శారీరకంగా మంచి శక్తి అనేది వస్తుంది. శారీరక పీడ, మానసిక పీడతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ పీడ మీకు తొలగిపోతుంది.
అలానే మరొకటి కూడా చెప్తానండి ఇక్కడ మీకు. మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారు, మీ మనసులో ఉన్న కోరిక తీరడానికి అంటే సంతాన ప్రాప్తి కోసం, సంతానం కోసం కానీ ఇంకా చాలామంది పుత్ర సంతానం కోసం కోరుకుంటూ ఉంటారు కదా. మీరేం చేస్తారంటే సూర్యోదయం అవుతున్న సమయంలో సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కాపర్ గ్లాస్ కానీ లోటాను కానీ వాడుకోవచ్చు. అర్ఘ్యం ఏ విధంగా ఇవ్వాలనేది ఒక వీడియోలో కూడా నేను చెప్పాను, మీరు చూడండి ఆ వీడియోని, మీకు తెలుస్తుంది. మనసులో ఉన్న కోరిక అనేది చెప్పుకొని కుదిరితే కనుక చక్కగా సూర్యుడి యొక్క నామాలు పఠించండి. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని చక్కగా చేయండి. ఈరోజు ఆదిత్య హృదయం చదవండి. ఒకవేళ రాకపోతే ఆదిత్య హృదయం వినండి. మీరు ప్రతిరోజు మీరు చదివినా చదవకపోయినా ఈ ఒక్కరోజు మాత్రం తప్పకుండా ఆదిత్య హృదయాన్ని చదవండి. ఇదంతా అయిపోయిన తర్వాత కర్పూరంతో సూర్యభగవానుడికి హారతి ఇవ్వండి. మీకు కుదిరితే కనుక నదీ స్నానం అంటే పారే నీటిలో కానీ కాలువలో కానీ కుదిరితే గంగా స్నానం చేయండి, మరీ మంచిదని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క రోజున చేస్తే సంవత్సరం మొత్తంలో చేసిన ఫలితం మీకు వస్తుంది. అలానే ఈ రోజున వీలైనంత వరకు ఉప్పుతో చేసిన పదార్థాలు తినకుండా ఉండండి. అంటే తక్కువ ఉప్పుతో ఉన్నవి తీసుకోవచ్చు. ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలను మాత్రం తినకండి. మరి డీప్ ఫ్రైగా చేసిన నూనెలో తయారు చేసిన పదార్థాలు ఉంటాయి కదండి, వేపుడు పదార్థాలు, అలాంటి వాటిని కూడా మీరు అవాయిడ్ చేసేయండి, తినకండి మీరు. ఇక తర్వాత మరొక పరిహారం చెప్తాను. మీరు రథసప్తమి రోజున గుమ్మం ముందు ఈ చిన్న ఒక్క పని చేస్తే చాలండి, మీకున్న కష్టాలు తీరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సూర్యనారాయణుడు అంటే మనకు ప్రత్యక్ష దైవం కదండి. ఈ రోజున గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ రోజున మీరు సాయంత్రం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోవడం కానీ లేదంటే స్నానం చేసినా పర్వాలేదు, చేసి ఒక మట్టి ప్రమిద తీసుకోండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, మిరియాలు, కర్పూరం తీసుకోండి. జీలకర్ర మరీ ఎక్కువ తీసుకోని అవసరం లేదండి, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు మిరియాలు తీసుకోండి. వీటిని ఈ మట్టి ప్రమిదలో వేయండి. వేసిన తర్వాత దానిలో కర్పూరం కాస్త వేసి అందులోని ఒక రెండు చుక్కల ఆవు నేతిని వేసి, అంటే వేరే ఇతర నూనెలు మాత్రం వాడకండి, కేవలం ఆవు నేతిని మాత్రమే ఒక రెండు చుక్కలు వేయాలి. ఎక్కువ వేయనవసరం లేదండి, రెండంటే రెండు చుక్కలు వేయండి సరిపోతుంది. అలా వేసి వెలిగించి ఆ ప్రమిదిని గుమ్మానికి ఎడం వైపున పెట్టండి. బయట వైపు పెట్టి వదిలేసేయండి. పరిహారానికి వాడిన కర్పూరము, జీలకర్ర, మిరియాలు ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు ఇక్కడ. ఇలా మీరు వీటన్నిటిని వెలిగించి గుమ్మం దగ్గర పెట్టిన తర్వాత ఆ జీలకర్ర, మిరియాలు, కర్పూరం అవి కాలుతున్న సమయంలో మీకు ఏవైతే సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చేశారంటే ఆ జీలకర్ర, కర్పూరం, మిరియాలు ఏ రకంగా అవి కాలిపోతుంటాయో అదే రకంగా మీకున్న సమస్యలు కాలిపోతాయి. ఇక మీ ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కానీ విజయం మీ వైపే ఉంటుందండి. చెప్పుకునే పరిహారాలు చాలా చిన్న పరిహారాలు, మీరు చూశారు కదండి, చాలా చిన్న పరిహారాలు, ఈజీగా ఉండే పరిహారాలు.
అందులోనూ రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలాంటి రోజుల్లో మీరు చేస్తే అధిక రెట్ల ఫలితాలు మాత్రం మీరు చూస్తారు. ఖర్చుతో కూడినవి కాదు, సింపుల్గా ఉండేటివి కాబట్టి తప్పకుండా చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ సూర్య భగవానుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకి ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ కాకుండా ఇంకా చూస్తుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.